స్వెట్లానా స్టాలిన్ అనే ఆమె జోసెఫ్ స్టాలిన్ యొక్క కూతురు. జోసెఫ్ స్టాలిన్కి ఒకే ఒక కుమార్తె, చాలా ముద్దుల కూతురు. ఆమె ఈ రోజున యేసు ప్రభువును అంగీకరించి సత్యంలో కొనసాగుతుంది. మరి వాళ్ళ నాన్న ఎలాంటోడు, జోసెఫ్ స్టాలిన్ ఎటువంటి వాడు అంటే ఇంటర్నేషనల్ కమ్యూనిస్ట్ పార్టీకి లీడర్గా ఉన్నాడు అతడు బ్రతుకున్న కాలంలో. నేను రష్యా అనే దేశం వెళ్ళినప్పుడు మాస్కో నగరంలో మీటింగ్స్ అయిన తర్వాత ఆ మాస్కో నగరాన్ని విజిట్ చేస్తుంటే జోసెఫ్ స్టాలిన్ యొక్క టూమ్ నేను చూశాను, అతని యొక్క సమాధిని చూశాను. దాని ప్రక్కనే లెనిన్ సమాధి ఉంటుంది. అఫ్ కోర్స్ రష్యా దేశాన్ని పరిపాలన చేసిన ఆ నాయకుల యొక్క సమాధులన్నీ కూడా ఒక లైన్లో ఉంటాయి. అయితే జోసెఫ్ స్టాలిన్ ఎంత కఠినుడు అంటే తాను పట్టుకున్న కుందేలుకి 3 కాళ్ళు అంటే అందరూ మూడే అనాల. మీరు పట్టుకున్న నాలుగో కాలు కూడా ఉంది కదండి అంటే ఒప్పుకునేవాడు కాదు. ఒక మాటలో చెప్పాలంటే ఒక డిక్టేటర్లా రష్యాని పరిపాలన చేయాలని కోరుకున్నాడు. అంతకుముందు హిట్లర్ ప్రపంచంలో భయంకర వినాశనాన్ని సృష్టించాడు. స్వస్తిక్ అనే సింబల్ వేసుకుని హిట్లర్ రెండో ప్రపంచ యుద్ధంలో 60 లక్షల మంది యూదులను మట్టుబెట్టేశాడు. గ్యాస్ ఛాంబర్లో పెట్టి చాలామందిని చంపేశాడు. దాదాపుగా అదే ప్యాటర్న్ జోసెఫ్ స్టాలిన్ కూడా ఫాలో అవుతూ మిగతా 30 లక్షల మంది యూదుల్ని నేను చంపేస్తానన్నట్టుగా 30 లక్షల మంది యూదులను చంపడానికి ప్రణాళికలు వేసుకున్నాడు జోసెఫ్ స్టాలిన్. అయితే దేవుడు ఎంత గొప్పవాడు అంటే ఆయన తన ప్రజల పట్ల వాత్సల్యం కలిగిన వాడు కాబట్టి వారు నిర్మూలం కాకుండా దేవుడు అడ్డుకున్నాడు అనడానికి చరిత్రలో ఒక రుజువేనంటే, ఏ రోజైతే 30 లక్షల మంది యూదుల్ని చంపేయాలని తీర్మానం చేసుకున్నాడో, ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నాడు, ఆ రోజు నేను 30 లక్షల మంది యూదుల్ని చంపేస్తానని తీర్మానం చేసుకున్న జోసెఫ్ స్టాలిన్, విచిత్రం ఏంటంటే మరి కొన్ని సందర్భాలు ఇలాంటివి మనం యాక్సెప్ట్ చేయాలా, అదే రోజు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతాడు. అదే రోజు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతాడు. అయితే అతని యొక్క మార్గంలో తన కూతురు లేదు. వాస్తవానికి జోసెఫ్ స్టాలిన్ తన కుమార్తెకు కొంతమంది పర్సనల్ ట్యూటర్స్ని పెట్టి కమ్యూనిజం భావాలన్నీ కూడా చిన్నప్పటి నుంచే నూరిపోశాడు. కమ్యూనిస్టు భావాలు అంటే ఎక్కువగా దేవుడు లేడనే సిద్ధాంతం, క్యాపిటలిజంని ఎక్కువగా ప్రోత్సహించడం కానీ, లేకపోతే ప్రపంచంలో గొప్ప భేద తారతమ్యాలు ఉండకూడదు అనేది కొన్ని విషయాల్లో వారి ఆలోచన విధానం బాగున్నప్పటికీ కూడా కొన్ని విషయాల్లో మాత్రం దేవుణ్ణి ప్రక్కన పెట్టిన అనుభవాలు ప్రపంచానికి భయంకర వినాశనాన్ని తీసుకొచ్చాయి. అయితే అలాంటి కూతురు స్వెట్లానా స్టాలిన్ చిన్నప్పటి నుంచి కమ్యూనిస్ట్ భావజాలంతో పెరిగినప్పటికీ కూడా యవన కాలంలోకి వచ్చిన తర్వాత ఆమె యేసు ప్రభు సువార్తను విని సత్యాన్ని అంగీకరించి యేసు ప్రభు తన సొంత రక్షకుని అంగీకరించడం మాత్రమే కాకుండా ప్రతిరోజు కీర్తన గ్రంథాన్ని చదువుకుంటా ఉంటే స్వెట్లానా స్టాలిన్ ఒక రోజున ఒక మంచి సాక్ష్యం చెబుతుంది, ప్రపంచంలో నాకు ఎక్కడా కూడా ఆదరణ దొరకలా, ఆదరణ అనేది, శాంతి అనేది, ఉపశమనం అనేది లేదా సంతోషం అనేది ఎక్కడా నాకు దొరకలేదు, కానీ బైబిల్ చదువుతున్నప్పుడు గొప్ప ఆదరణ నేను పొందాను అంది. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక.
ఇవి చిన్న చిన్న విషయాలైతే కాదు, ఇలా మామూలుగా మనం మాట్లాడుకునే విషయాలు ఏం కాదు. ఏ ఇంటిలోంచి అయితే దేవుని బిడ్డలను హతమార్చాలనే ప్లాన్లు వేశారో, ఏ ఇంట్లో అయితే దేవుడు లేడనే సిద్ధాంతం ఆ వెళ్ళునుకుపోయిందో, అదే ఇంట్లో దేవుడు ఒక కుమార్తెను రక్షించడం వలన ఆమె దేవుని వాక్యం ద్వారా దీవెన పొంది ప్రభు కృపలో వర్ధిల్లుతూ ఉంది. ప్రియులారా, ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే దేవుని వాక్యము మార్చలేని వ్యక్తి భూమి మీద ఎవరు లేరు. నమ్మిన వారు స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.